మా ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు, కూడి వచ్చిన సంఘానికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, సంవత్సరం అంతా దేవుడు తన రెక్కల నీడలో దాచుకొని మాకు సజీవ లెక్కలో ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నేను బ్రతికి ఉన్నానంటే కేవలం దేవుని కృప. ఎప్పుడో నేను నా బ్రతికేంటిదంటే, ఎప్పుడు నాకు ఈ రొమ్ము నొప్పి వచ్చినప్పుడు అయితే దేవునే నేను తలంచుకుంటాను. తలంచుకున్నప్పుడు ఒకసారి నాకు ఇది నాకు వామిటింగ్ మోషన్ బాగా అవుతుంది. అయితే నాకు క్రియేటిన్ పెరిగింది. పెరిగిన తర్వాత ఏమైందంటే కిడ్నీ సైజు పెద్దగా అయిపోతుంది ఇక అన్నప్పుడు నేను అనుకున్నా, నా పని అయిపోయింది కదా, ఇంకేంటిది బతకను కదా అనుకున్నాను. అనుకున్నాక ఒక 12 ఏళ్ళ బాబు వచ్చి నా మధ్యన నాకు వచ్చి ఇట్లా ముట్టి స్వస్థపరిచి దేవుడే ముట్టినట్లు నాకు అనిపించింది. నాకు నార్మల్ రిపోర్ట్ ఇచ్చిన దేవుడు. అయితే ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం ఏంటిదంటే, నాకు దావీదుకు చూపిన శాశ్వతమైన కృపతో మీకును చూపుదును అని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చిండు. నా బిడ్డల పట్ల కూడా నా పెద్ద కుమారుడు 10th class ఉన్నాడు, వాని కొరకు ప్రార్థించండి. మాకు మళ్ళీ ఇల్లు కూడా లేదు, ఇల్లు కొరకు ప్రార్థించండి. అలాగే చిన్న కుమారుని కూడా మంచి ఆరోగ్యం, జ్ఞానం చేత, బిడ్డలకు చదువులో జ్ఞానం చేత, ఎగ్జామ్లో కూడా వానికి తోడుండేలాగా ప్రార్థించండి. అట్లనే మా అన్న విషయంలో నేను ప్రార్థన చేసుకున్నా. చేసుకుంటే మా అన్నకు బాగా ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వచ్చినప్పుడు మా అక్క ఇట్లా ఫిట్స్ వచ్చింది అనేసరికి హైదరాబాద్ తీసుకుపోయి అక్కడ చేసినప్పుడు 3 రోజులు అక్కడే ఉన్నాము. అన్నకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చిండు. అలాగే మా అక్క కొడుకు కూడా మొన్న ఏమైందంటే, వాడు మేము తల్లికి పుట్టిన వాళ్ళం, మా అక్క మా అన్న మేము ముగ్గురమే. కాకపోతే ఏంటంటే మాకు మా కుటుంబం వారసుడిగా మా జేమ్స్ ఒక్కడే, మేము ముగ్గురు పిల్లలు. ఇక వనజాక్ష అయితే ఒక ఇంటికి ఇచ్చినాం. అయిన తర్వాత వానికి దొంగలు వచ్చేసి తులం గొలుసు వాడిని తీసుకెళ్లి చాకులు చూపించి ఆయనతో ఎత్తుకెళ్ళిర్రు. వాడిని దేవుడే కాపాడిండు. ఇక అట్లనే మా బావ కొరకు కూడా ప్రార్థించండి, వాళ్ళ కుటుంబం కొరకు, మా అత్తమామలు కూడా మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థించండి. మా బావ మా స్వప్నక్క వాళ్ళ కుటుంబం కొరకు, మా బాంబేలో ఉన్న వారి కొరకు కూడా, మా అక్క చెల్లెళ్ళ కొరకు కూడా, మా మర్దలు మా వదిన కొరకు కూడా ప్రార్థించిన చిన్న సాక్ష్యం.